ముందుగా ఈగల్ అగ్రో ప్రేక్షకులకు నమస్కారం అండి. రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాం. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. ప్యూర్ ముర్రాజాతి గేదెలు నా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయండి. ఎనీ టైం రావచ్చు నా డైరీ ఫామ్కి. చూశారు కదా, ఇదిగోండి ఈ నా డైరీ ఫామ్లో గేదెలు అండి. చూడండి, రాజేష్ డైరీ ఫామ్లో గేదెలు. ఇది ప్యూర్ ముర్రా అండి. ఈ గేదె వచ్చి రెండు పూటల మీద మనకు పద్దెనిమిది లీటర్లు మిల్క్ ఇస్తుందండి. చూడండి దీని అటర్ క్వాలిటీ, కొమ్ము చూడండి సార్. ఇదిగోండి బ్రీడ్. ఇప్పుడు ఇంతే సెకండ్ లాక్టేషన్ అండి. ఏంటానికైతే నాలుగు రోజులు టైం ఉందండి. అలాగే ఇది కూడా మీకు ఇంతే సెకండ్ అండి. ఇదైతే ఉదయం ఏడు సాయంత్రం ఏడు ఇస్తుంది సార్. ఇది పది రోజులు టైం ఉంది. ఇది ప్యూర్ ముర్రా అండి. ఇదిగోండి, ఇది రెండు మూడు రోజుల్లో డెలివరీకి రెడీగా ఉంది సార్. చూడండి, రెండు మూడు రోజుల్లో డెలివరీ అవుద్ది. ఇది కూడా ఒక ఎనిమిది ఎనిమిది పదహారు ఇస్తుందండి. ఇదిగోండి, ఇది హెవీ సైజ్ అండి, టాప్ సైజ్ ఇది. ఇది ఏంటానికైతే ఇరవై రోజులు టైం ఉంది సార్. ఇది ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఇస్తుంది. చూడండి దీని సైజు, హెవీ సైజు క్వాలిటీ. ఇది కొంచెం బన్నీకి ముర్రాకి మిక్స్డ్ అండి. ఇది ఇదైతే ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు ఇస్తుందండి. ఏంటానికైతే ఒక పది రోజులు టైం ఉంది సార్. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇంతే సెకండ్ సార్. ఇదిని ఇది ఫస్ట్ ఈతలో ఒక ఆరున్నర ఆరున్నర ఇచ్చింది సార్. ఇప్పుడు ఒక అర లీటర్ పెరగచ్చు. ఉదయం ఏడు సాయంత్రం ఏడు ఇస్తుంది సార్. ఏంటానికైతే ఇది కూడా ఒక పదిహేను రోజులు టైం ఉంది. దీని బాడీ, దీని అటర్ క్వాలిటీ అది చూడండి. సైజ్ హెవీ సైజ్ ఏది. ఇదైతే ఉదయం పది సాయంత్రం పది ఇస్తుందండి. ఏంటానికైతే ఇది ఇరవై రోజులు టైం ఉందండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలితే డైరెక్ట్ రావచ్చు, మధ్యలో ఎవరు అవసరం లేదు. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది కేవలం తొమ్మిది వేలకి మీ ఇంటి దగ్గర దించడం అనేది జరుగుతుంది రాజేష్ డైరీ ఫామ్లో. ఎవరైనా వచ్చినా మధ్యలో ఆ కిరాయి ట్రాన్స్పోర్ట్ నాకు సంబంధం ఉండదు. మీరు డైరెక్ట్ రండి, చూసుకోండి. నచ్చితే రెండు పూటలు పాలు చూసుకుని బేరం ఆడుకోవచ్చు. వంద రూపాయల బజానాతోనే. మేము జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం రాజేష్ డైరీ ఫామ్. మీరు ఎవరైనా రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నా కారు ఇచ్చి డ్రైవర్ని ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంది. డైరెక్ట్ రావచ్చు. ఇదిగోండి నా హోమ్ ఫామ్ అండి ఇది. చూడండి, మీరు డైరెక్ట్ వచ్చి రెండు పూటలు ఉండి పాలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు సార్. ఎటువంటి ఇబ్బంది లేదు. డైరెక్ట్గా రండి, మధ్యలో ఎవరు అవసరం లేదు. చూసుకోండి, చూడండి ఈ క్వాలిటీ, టాప్ క్వాలిటీ అన్నీ కూడా ముర్రా గేదెలు సార్. మీకు ట్రాన్స్పోర్ట్ అనేది కేవలం తొమ్మిది వేలకి నేను పంపించడం అనేది జరుగుతుంది. తొమ్మిది వేలే ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవ్వండి చాలు, మీ ఇంటి వరకు దించుతాను. మీకు ఎక్కడికైనా దారిలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా లెటర్ కూడా రాయించిస్తాను. మీకేం ఇబ్బంది లేదు సార్. వచ్చి మీకు నచ్చితే మా డైరీ ఫామ్కి వచ్చి బేరం ఆడుకోవచ్చు, లేకపోతే నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు సార్. ఎప్పుడు వచ్చినా మరి మీకు ఒక ఇరవై ముప్పై గేదెలు నా షెడ్లో అయితే ఉండటం జరుగుతుందండి. చూసుకోండి, మంచి టాప్ క్వాలిటీ గేదెలు అయితే మీకు అందించడం అనేది నేను జరుగుతుంది. రాజేష్ డైరీ ఫామ్, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం.